మన భూమికి ఓ గుండె ఉందని మీకు తెలుసా? అదే భూమి ఇన్నర్ కోర్. మనం కాళ్లతో నడిచే నేల కింద వేల కిలోమీటర్ల లోతులో అది ఉంటుంది. కానీ ఈ మధ్య శాస్త్రవేత్తలు ఓ అద్భుత విషయం గుర్తించారు. ఆ గుండె, అంటే ఆ ఇంటర్కోర్ ఇప్పుడు తిరగడం ఆపేసిందట. ఇది అసలు ఎంత పెద్ద విషయమంటే, ఇది భూమి జీవితం మీదే ప్రభావం చూపించగలదు. మన సౌర కుటుంబం నుంచి భూమిని రక్షించే మ్యాగ్నెటిక్ ఫీల్డ్కి ఇది ఇంజిన్ లాంటిది.
భూమి మొత్తం నాలుగు ప్రధాన భాగాలుగా ఉంటుంది. క్రస్ట్, మనం నడిచే భూమి. మ్యాంటల్, లోపలి వేడి పొర. ఔటర్ కోర్, ద్రవలోహాలతో నిండిన ప్రాంతం. ఇంటర్ కోర్, భూమి గుండె. మనం ఉండేది ఈ క్రస్ట్ పైనే. అంతకింద మ్యాంటల్, మరింత లోతులో మైలమాలుగా మ్యాగ్నెటిక్స్తో కదిలే లిక్విడ్ మెటల్స్ ఉన్న ఔటర్ కోర్. ఇంకా చివర్లో ఐదు వేల కిలోమీటర్ల లోతులో సాలిడ్ మెటల్ బాల్లా ఉండే ఇంటర్ కోర్. ఈ ఇంటర్ కోర్ భూమి గురుత్వాకర్షణ, మ్యాగ్నెటిక్స్ ఇంకా పుష్కలమైన వేడి కారణంగా తిప్పబడుతోంది. ఇది ఔటర్ కోర్ కంటే భిన్నంగా తిరుగుతుంది. ఇప్పటివరకు శాస్త్రవేత్తలు ఇలా భావించేవారు, ఇంటర్ కోర్ భూమి కంటే వేగంగా తిరుగుతుందని. కాని ఇప్పుడు అది తిరగడం ఆపిందని చెబుతున్నారు.
ఇది ఎలా తెలిసింది అంటే, భూమిలో వచ్చే భూకంపాలను పరిశీలించి, కొన్ని తరచూ పునరావృతమయ్యే సైస్మిక్ సిగ్నల్స్ను ఉపయోగించి పంతొమ్మిది వందల అరవైలలో వచ్చిన భూకంపాన్ని, అలాగే ఇప్పటి భూకంపాలను పోల్చారు. వీటిలో ఇంటర్కోర్ తిప్పుతున్న వేగంలో మార్పు కనిపించింది. రెండు వేల ఇరవై మూడులో పబ్లిష్ అయిన ఒక చైనీస్ స్టడీ ప్రకారం ఈ కోర్ రెండు వేల తొమ్మిది తర్వాత ఆగిపోయిందని, ఇంకొంచెం టైంలో అది తిరగబోతుందట, అది కూడా విపరీత దిశగా.
ఇంటర్కోర్ తిరగకపోతే ఏం జరుగుతుంది? మొదట భూమి మ్యాగ్నెటిక్ ఫీల్డులో మార్పులు వస్తాయి. అది లేకుంటే మన గాలిలో ఉన్న రేడియేషన్ భూమిపై పడుతుంది. ఈ ఫీల్డ్ వల్లనే మనం జీపీఎస్ వాడగలుగుతున్నాం, విమానాలు దిశలు తెలుసుకోవడం సాధ్యమవుతుంది. అది లేకుండా కంపాస్ పనిచెయ్యదు, ఉపగ్రహాలు దిశారియంటవుతాయి. ఒక్కసారిగా కాదు, కాని దీర్ఘకాలంలో ఇది వాతావరణాన్ని పూర్తిగా మార్చేస్తుంది. పర్వతాలపై మంచు కరిగిపోవచ్చు, సముద్రమట్టాలు పెరిగిపోవచ్చు, జీవుల మైగ్రేషన్ మారిపోవచ్చు.
కానీ ఇది ఒక సహజ ప్రక్రియ కూడా కావచ్చు. భూమి డెబ్భై సంవత్సరాల చక్రంలో ఈ కోర్ తిప్పబడే స్పీడ్ తగ్గిస్తుంటుందట. అంటే ఇది పూర్తిగా కొత్త విషయం కాదు, కానీ ఇప్పటి మార్పులు మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇంకొన్ని సిద్ధాంతాల ప్రకారం మనం భూమిని ఎలా వాడుకుంటున్నామో, అణు పరీక్షలు, భూమిలో డీప్ డ్రిల్లింగ్ ఇవన్నీ కూడా చిన్న చిన్న ప్రభావాలు చూపే అవకాశం ఉందంటున్నారు.
ఇప్పుడు ప్రశ్న, భవిష్యత్తులో ఏమవుతుంది? ఇంటర్కోర్ తిరగడం మళ్లీ ప్రారంభమవుతుందా, లేక అంతేనా? అధిక శాతం శాస్త్రవేత్తల అభిప్రాయం ప్రకారం ఇది ఓ సహజ విరామం. మరో ముప్పై నలభై ఏళ్లలో మళ్లీ కోర్ తిప్పబడటం ప్రారంభమవుతుంది, కానీ తక్కువ స్పీడుతో. ఇది మానవులకు నేరుగా హానికరం కాకపోయినా దీని ప్రభావం వాతావరణ మార్పుల మీద, భూ కదలికల మీద ఉండొచ్చు. అందుకే భూమి గురించి మనం ఇంకా చాలా తెలుసుకోవాలి. మన పాదాల కింద మొక్కలుగా తిరిగే ఈ ప్రపంచం ఎంత రహస్యంగా ఉందో. మీకు ఈ అంశం ఆసక్తికరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని ప్రత్యేకమైన కంటెంట్ కోసం ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.